ఇండస్ట్రీ అంతా సంక్రాంతి సినిమాల గురించి మాట్లాడుకుంటున్నారు. కానీ పండక్కి సినిమాలు లేని హీరోలు మాత్రం హాయిగా షూటింగ్స్ తో బిజీ అయిపోయారు. సంక్రాంతి హీరోలంతా ప్రమోషన్స్ తో బిజీగా ఉంటే మిగిలిన వాళ్ళు మాత్రం బుద్ధిగా సెట్స్ లోనే ఉన్నారు. అయితే చిరంజీవి మాత్రం రెస్ట్ మోడ్ లో ఉన్నారు. అసలు ఏ హీరో ఎక్కడున్నారు, వాళ్ళ షూటింగ్ ముచ్చట్లేంటి చూద్దాం పదండి.
సలార్ మత్తు నుంచి త్వరగానే బయటకొచ్చేశారు ప్రభాస్. ప్రస్తుతం ఈయన నాగశ్విన్ తెరకెక్కిస్తున్న ప్రాజెక్ట్ కేతో బిజీ అయిపోయారు. కల్కి షూటింగ్ ప్రస్తుతం శంకర్పల్లిలో జరుగుతుంది. అలాగే మారుతి సినిమా కూడా త్వరలోనే పూర్తి చేయాలని చూస్తున్నారు ప్రభాస్. జూనియర్ ఎన్టీఆర్ కొరటాల శివ సినిమా దేవర షూటింగ్ శంషాబాద్ లో జరుగుతుంది. అల్లు అర్జున్ సుకుమార్ కాంబోలో తెరకెక్కుతున్న పుష్ప టూ సినిమా షూటింగ్ రామోజీ ఫిలిం సిటీలోనే జరుగుతుంది. అక్కడే కొన్ని రోజులుగా కీలకమైన సన్నివేశాలు కూడా చిత్రీకరిస్తున్నారు Sukumar. Ram Charan Shankar game changer shooting Vikarabad పరిసర ప్రాంతాల్లో జరుగుతుంది. బాలకృష్ణ బాబీ సినిమా షూటింగ్ మారేడుమిల్లిలో జరుగుతుంది. కన్నడ దర్శకుడు హర్షతో గోపిచంద్ చేస్తున్న భీమా సినిమా షూటింగ్ అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతుంది. ఇక నాగ చైతన్య చందు మొండేటి తండెల్ చిత్ర షూటింగ్ ఉడిపిలో జరుగుతుంది. ఈ చిత్ర టీజర్ కి సూపర్ రెస్పాన్స్ రావడంతో పండుగ చేసుకుంటున్నారు మేకర్స్. వరుణ్ తేజ్ కరుణ కుమార్ మట్కా షూటింగ్ బీహెచ్ఈఎల్లో జరుగుతుంది.